చలికాలం రానే వచ్చింది. రోజు రోజుకు చలి తీవ్రత అయితే పెరిగిపోతుంది. దీంతో ఉదయం ఇంటి నుంచి బయటకు రావాలంటేనే జనం ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. మరోవైపు చాలా మంది చలిని తట్టుకునేలా ఉన్ని దుస్తులు, వినూత్నమైన జాకెట్లు కొనుగోలు చేస్తూ ఉన్నారు. దీంతో వీటికి డిమాండ్ అమాంతం పెరిగిపోతుందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, చలిని తట్టుకునేలా ఓ వ్యక్తి వేసుకున్న జాకెట్ చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. దీన్ని తయారు చేసిన విధానం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఈ జాకెట్ ధరిస్తే చలి చచ్చినట్లే అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. చలిని తట్టుకునేందుకు ఓ వ్యక్తి ధరించిన జాకెట్ అందరినీ తెగ ఆకట్టుకుంటూ ఉంది. సాధారణానికి భిన్నంగా ఈ జాకెట్ ను రూపొందించారు. 4 జాకెట్లను కలిపి ఒకే జాకెట్లా జాయిన్ చేశారు. ముందుగా ఒక జాకెట్ ను ధరించిన ఆ వ్యక్తి ఆ తర్వాత వరుసగా మిగతా జాకెట్లను ధరించాడు. ఇలా 4 జాకెట్లను ఒకదానిపై ఒకటి ఒంటిపై సెట్ చేసుకున్నాడు. ఫైనల్ గా వాటికి ఉన్న గుండీలను తీసి చూడగా అన్ని కలిసి ఒంటిపై విభిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చలి తట్టుకునేలా మందంగా మారిపోయాయన్నమాట. ఇలా ఆ వ్యక్తి 4 జాకెట్లను కలిపి ఒకే జాకెట్లా ధరించి అందరినీ అవాక్కయ్యేలా చేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఇది జాకెట్లా కాదు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లా ఉందే అంటూ కొందరు, ఇది ఏఐ వీడియోలా ఉందే, మామూలుగా అయితే ఇలా సాధ్యం కాదు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.